ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళావా? అయితే బావ కూడా నీతో పాటు వచ్చాడా పిన్ని అని సహస్ర అంబికను అడుగుతూ ఉంటుంది. నేను నా పని మీద వెళ్ళాను, విహారి ఎందుకు వస్తాడు? అయినా విహారి ఇంట్లోనే ఉన్నాడు కదా అని అంబిక అంటుంది. బావ రాత్రి నుంచి ఇంట్లో లేడు అని సహస్ర చెప్తుంది. రాత్రి నుంచి విహారి ఇంట్లో లేకుండా ఎక్కడికి పోయాడు అని అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక తను విహారిని కనక మహాలక్ష్మిని రూమ్లో లాక్ చేసి లాక్ వేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఒడిలో విహారి హాయిగా నిద్రపోతూ ఉంటాడు. విహారి గారు ఇంట్లో కనిపించలేదని చెప్పి అందరూ కూడా ఎంత కంగారు పడ్డారో ఏంటో. ఆఖరికి విహారి గారు నా రూమ్లోనే ఉన్నారని తెలిస్తే ఎన్ని నిందలు వేస్తారో ఏంటో. నా పైన నింద పడ్డా పర్వాలేదు, విహారి గారిపై నింద పడకూడదు. నింద పడితే విహారి గారు తట్టుకోలేవరు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సహస్ర బావా బావా అనుకుంటూ కనక మహాలక్ష్మి రూమ్ వైపు వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి సహస్ర వాయిస్ విని, అమ్మో విహారీ గారిని ఇప్పుడు నిద్ర లేపాలి, ఎలా లేపాలి, విహారీ గారు విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. విహారీ పలకకపోవడంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే విహారీ అనుకోకుండా కళ్ళు తెరుస్తాడు. విహారీ కళ్ళు తెరిచేసరికి కనక మహాలక్ష్మి ఒడిలో విహారీ పడుకొని ఉండటం చూసి షాక్ అయ్యి ఒక్కసారి లేచి నుంచుంటాడు. సారీ కనక మహాలక్ష్మి అని చెప్తూ ఉంటాడు. పర్వాలేదులేండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అవును, రాత్రంతా నీ ఒడిలో నేను పడుకుంటే మరి నువ్వు పడుకోలేదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. పడుకోలేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి కనక మహాలక్ష్మి, ఒక్కసారి నన్ను లేపితే అయిపోయేది కదా అని విహారీ అంటాడు. మీరు పెళ్ళి అనే భారాన్ని మా గురించి మీ భుజాలపై ఎత్తుకున్నారు, ఇది పెద్ద భారమేం కాదు కదా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అయినా నాదే తప్పు, ఎప్పుడు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయానో నాకే అర్థం కావట్లేదు అని విహారీ అంటాడు. అది సరే విహారీ గారు, ఇప్పుడు ఎలా బయటపడాలో ఆలోచించండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు అంబిక యమునను చూసి, ఏంటి విహారీ రాత్రి నుంచి కనిపించట్లేదా అని అడుగుతూ ఉంటే, అవును అంబిక, రాత్రి నుంచి ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయట్లేదు అని యమున చెప్తూ ఉంటుంది. దాని గురించి ఎందుకు అందరూ కంగారు పడటం, యజమానులకు తెలియని విషయాలు పని వాళ్లకు తెలుస్తాయి అని అంబిక అంటుంది. ఆ పండునో లేకపోతే లక్ష్మినో పిలిచి అడిగితే తెలుస్తుంది కదా అని అంబిక చెప్పడంతో పండు ఇందాకలే మార్కెట్కి వెళ్ళాడు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. అయితే లక్ష్మిని పిలిచి అడగండి అని అంబిక చెప్పడంతో తెల్లారి ఇంతసేపు అయినా కూడా ఆ మొద్దు మొహం దర్శనం ఇంతవరకు కాలేదు, పద పిన్ని వెళ్ళి దాన్ని అడుగుదాము అని సహస్ర అంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి, విహారీ గారు ఎలా అండి ఇప్పుడు మన ఇద్దరిని ఎవరైనా చూస్తే ఎలా అపార్థం చేసుకుంటారో అని అంటూ ఉంటుంది. అర్థం చేసుకునే వాళ్ళకు చెప్పొచ్చు, అపార్థం చేసుకునే వాళ్ళకి ఏమీ చెప్పలేము లక్ష్మి, అయినా మనం ఎటువంటి తప్పు చేయలేదు, అలాంటప్పుడు ఎదుటి వాళ్ళకి భయపడాల్సిన అవసరం ఏంటి అని విహారీ అంటాడు. భయపడాల్సిన అవసరం ఉంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏం జరిగినా నేను చూసుకుంటాను లక్ష్మి, నువ్వు పట్టించుకోకు అని విహారీ అంటాడు.
ఇక మరోవైపు సహస్ర, అంబిక ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వచ్చి ఏ లక్ష్మి డోర్ తీ అని పిలుస్తూ ఉంటారు. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక విహారీ, లక్ష్మి ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. లోపల లాక్ వేసుకున్నట్టుంది పిన్ని, డోర్ తీయట్లేదు అని సహస్ర చెప్తుంది. ఒక పని చేయి సహస్ర, నువ్వు వెళ్ళి ఒక రాయి కానీ సుత్తి కానీ తీసుకురా, డోర్ లాక్ ఓపెన్ చేద్దాం అని అంబిక చెప్పడంతో సరే పిన్ని అని సహస్ర పక్కకు వెళ్ళగానే అంబిక తన చేతిలో ఉన్న లాక్తో లాక్ ఓపెన్ చేస్తుంది. సహస్ర డోర్ ఓపెన్ అయిందిరా అని అంబిక పిలవటంతో సహస్ర పరిగెత్తుకుంటూ వచ్చి కనక మహాలక్ష్మి రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక రూమ్లో విహారీ కనక మహాలక్ష్మిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటి విహారీ, నువ్వు లక్ష్మి రూమ్లో ఉన్నావు అని అంబిక అడుగుతుంది. ఏంటి బావా ఏం మాట్లాడట్లేదు, పిన్ని అడిగిన దానికి సమాధానం చెప్పు అని సహస్ర అంటుంది. అది సహస్ర అది అని విహారీ చెప్పబోతూ ఉంటే అమ్మా అమ్మమ్మ అని సహస్ర ఏడ్చుకుంటూ హాల్లోకి వెళ్తుంది. సహస్ర నేను చెప్పేది విను అని సహస్ర వెనకే విహారీ కూడా వెళ్తాడు. ఇక సహస్ర ఏడ్చుకుంటూ అమ్మ అమ్మమ్మ అందరూ కూడా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఏమైందే, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. రాత్రి నుంచి బావ కనిపించట్లేదని మనమందరం కంగారు పడుతున్నాం కదా, బావ లక్ష్మి రూమ్లో ఉన్నాడు అని సహస్ర చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని కాదంబరి అంటుంది. అవునమ్మమ్మ, లక్ష్మి రూమ్లో బావున్నాడు, రాత్రంతా బావ లక్ష్మి రూమ్లోనే ఉన్నట్టున్నాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నావు అని విహారీ అంటూ ఉంటాడు. నువ్వు మాట్లాడకు విహారీ, మాట్లాడకు అని పద్మాక్షి అంటుంది. ఏమే, నువ్వు వల్ల వేసుకోవడానికి నా మేనల్లుడే దొరికాడా? అమాయకంగా మొహం పెట్టుకొని ఇలా దారుణంగా ప్రవర్తించే వాళ్ళను ఏమంటారో తెలుసా అని పద్మాక్షి కనక మహాలక్ష్మిని అంటూ ఉంటే అమ్మగారు అని కనక మహాలక్ష్మి గట్టిగా అంటుంది. అమ్మగారు అలా మాట్లాడకండి అని కనక మహాలక్ష్మి అంటుంది. ఎలా మాట్లాడాలే అని పద్మాక్షి కనక మహాలక్ష్మి చంప పగలగొడుతుంది. ఇక దాంతో విహారీ కోపం వచ్చి అత్తయ్య మీ కళ్ళతో చూస్తుందంతా నిజం కాదు అని అంటూ ఉంటాడు. ఏంట్రా నిజం కాదు, నువ్వు ఉన్న పరిస్థితిలో ఎవరైనా సరే ఇలానే మాట్లాడతారు అని కాదంబరి అంటుంది. అసలు నువ్వు ఎందుకు లక్ష్మి రూమ్లో ఉన్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది వినకుండా ఎవరి ఇష్టానికి వాళ్ళు ఊహించుకొని లక్ష్మిపై నిందలు వేస్తారేంటి అని విహారీ అంటాడు. రాత్రంతా నీ రూమ్లో నువ్వు ఉండకుండా ఈ లక్ష్మి రూమ్లో ఉంటే అలాంటి నిందలే వేస్తారు బావా అని సహస్ర అంటుంది. ఏమే లక్ష్మి, సైలెంట్గా కనిపిస్తూ నా బావనే వల్ల వేసుకోవాలని చూస్తావా? నీలాంటిది ఉండాల్సింది ఇంట్లో కదే బజార్లో, నీలాంటి దాన్ని బజార్ది అంటారు అని సహస్ర అంటూ ఉంటే విహారికి కోపం వచ్చి సహస్ర అని సహస్రపై చెయ్యెత్తుతాడు. ఇక తన కోపాన్ని విహారీ కాసేపు కంట్రోల్ చేసుకొని వెనక్కి వస్తాడు. ముందు మనుషులకి గౌరవం ఇవ్వటం నేర్చుకో సహస్ర.
మాటలు జాగ్రత్తగా రానివ్వు, తప్పు లేకుండా నిందలు వేయటం తప్పని తెలుసుకో అని విహారి అంటాడు. అయ్యో అని యమున కంగారు పడుతూ ఉంటుంది. బావా, దీనికోసం నన్ను కొట్టడానికి చెయ్యెత్తుతావా? నిన్ను ఎంతలా ప్రేమించాను బావా, నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎంత సంతోషంగా ఉన్నాను బావా, అలాంటి నన్ను దానికంటే తక్కువగా చూస్తావా బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, నేను చెప్పేది విను. తప్పు చేయని లక్ష్మిపై మీరందరూ నిందలు వేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని విహారి అంటాడు. ఏంటి, దానిపై నిందలు వేస్తుంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావా? ఇంతసేపు అదే నిన్ను వల్ల వేసుకుందనుకుంటున్నాను, కానీ నీకు ఇష్టమయ్యే ఇద్దరు కలిసి తప్పు చేస్తున్నారని ఇప్పుడే అర్థమైంది అని పద్మాక్షి అంటుంది. అత్తయ్య, దయచేసి కళ్ళతో చూసిందాన్ని నమ్మకండి, అనవసరంగా తప్పు చేయని లక్ష్మిపై నిందలు వేయకండి అని విహారి చెప్తాడు. అసలు ఈ లక్ష్మికి నీకు ఏంటి సంబంధం? లక్ష్మి రూమ్లో నువ్వెందుకు ఉన్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు నిందలు వేయటం కరెక్ట్ కాదత్తయ్య అని విహారి అంటాడు. విహారి, వాళ్ళు నిందలు వేస్తున్నారని ప్రశ్నిస్తున్నావు కదా, లక్ష్మి రూమ్లో నువ్వెందుకు ఉన్నావో చెప్పు అని యమున అంటుంది. అమ్మా, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అని విహారి బాధగా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో నేనే కాదు ఎవరైనా ఇలానే మాట్లాడతారు విహారి అని యమున అంటుంది. అబ్బబ్బబ్బా, ఏం తల్లి ఏం కొడుకు, ఇదంతా జరిగింది నీ వల్లే అని పద్మాక్షి యమునను అంటుంది. నా వల్ల అని యమున అంటుంది. ముక్కు మొహం తెలియని దీన్ని తీసుకొచ్చి మూడు పొద్దులా మేపుతున్నావు, ఇంట్లో మనుషుల కంటే ఎక్కువ గౌరవం ఇస్తున్నావు, అలాంటప్పుడు ఇది నీ వల్లే జరిగింది అని పద్మాక్షి అంటుంది. ఏంటత్తయ్య, అసలు నేను చెప్పేది కొంచెం కూడా వినిపించుకోకుండా మీ కళ్ళతో చూసిందే మీరు నిజం అనుకుంటారేంటి అని విహారి అంటాడు. సరే విహారి, ఇప్పటి వరకు జరిగిందంతా వదిలే, నేను సూటిగా నిన్ను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు. లక్ష్మీ రూమ్లో నువ్వెందుకు ఉన్నావు అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. విహారి, ఇప్పుడు నువ్వు అందరికీ సమాధానం చెప్పాల్సిన టైం వచ్చింది అని భక్తవత్సలం అంటాడు. తాతయ్య మీరు కూడా ఏంటి అని విహారి అంటాడు. తాతయ్య కదురా, నేను కూడా అడుగుతున్నాను, లక్ష్మీ రూమ్లో రాత్రంతా ఎందుకు ఉన్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. మీరు అసలు ఎలా జరిగింది అని అడిగితే సమాధానం చెప్తాను, కానీ మీరంతా నన్ను అనుమానిస్తున్నారు, అందుకు నాకు బాధగా ఉంది అని విహారి అంటాడు. అసలు ఏం జరిగిందో చెప్తా వినండి. కనక మహాలక్ష్మి నన్ను కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర తన ప్రాణాలను లెక్క చేయకుండా కాపాడింది. మరొకసారి హాస్పిటల్లో నాకు రక్తదానం చేసి నా ప్రాణాలను నిలబెట్టింది. అలాంటి కనక మహాలక్ష్మికు కృతజ్ఞతగా ఉండాలని thanks చెప్దామని లోపలికి వెళ్ళాను. Thanks చెప్పి బయటికి వద్దామనుకునేసరికి బయట నుంచి ఎవరో లాక్ వేశారు. ఇప్పుడు చెప్పండి, లాక్ వేసింది మన ఇంట్లో వాళ్లే కదా, బయట నుంచి వేరే వాళ్ళు వచ్చి బయట లాక్ వేయాల్సిన అవసరం లేదు కదా అని విహారి అంటాడు. ఏంటి, బయట నుంచి లాక్ వేశారా అని పద్మాక్షి అంటుంది. అవును, నేను లక్ష్మి రూమ్లోకి వెళ్ళి లక్ష్మితో మాట్లాడటం చూసిన వాళ్లే కావాలని లాక్ వేశారు.
ఆ అవసరం ఎవరికి ఉంది? ఈ ఇంట్లో వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఎవరు వచ్చి డోర్ లాక్ చేయాల్సిన అవసరం లేదు కదా అని విహారీ అంటాడు. వీడేంటి అటు తిరిగి ఇటు తిరిగి లాక్ వరకు వచ్చింది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. చారుకేశ్ మామయ్య, ఈ ఇంట్లో ఉండే సీసీ ఫుటేజ్ తెప్పించు, డోర్ లాక్ చేసింది ఎవరో తెలుసుకోవాలి అని విహారీ చెప్తాడు. సరే అల్లుడు అని చారుకేశ్ అంటాడు. ఇదేంటి, విహారీని బుక్ చేద్దామనుకుంటే నేను లాక్ అయ్యేలా ఉన్నాను అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ ల్యాప్టాప్ తీసుకొని సీసీ ఫుటేజ్ తీసుకొని వస్తాడు. ఇక విహారీ సీసీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటాడు. విహారీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళే వరకు అంతా బాగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక తరువాత కరెక్ట్గా అంబిక డోర్ లాక్ చేసే టైంకి ఎర్రర్ అని ల్యాప్టాప్లో కనిపిస్తూ ఉంటుంది. అంబిక మాత్రం ఎక్కడ దొరికిపోతానానని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఎర్రర్ అని రావటం చూసిన సహస్ర, పద్మాక్షి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.